ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానము ఇరవై నాలుగవ కీర్తన ఐదవ వచనము. వాడు యెహోవా వలన ఆశీర్వాదమునందును, తన రక్షకుడైన దేవుని వలన నీతిమత్వము నందును. ప్రియులారా, దేవుడు మనలను ఆశీర్వదించునట్లుగా వ్యర్థమైన దానియందు మనసు పెట్టక, కపటముగా ప్రమాణము చేయక, నిర్దోషమైన చేతులు కలిగి శుద్ధ హృదయము కలిగి ఉందుముగాక. వ్యర్థమైన వాటిని చూడక, వ్యర్థమైన వాటి యందు మనసుంచక, వ్యర్థమైన మాటలు మాటలాడక, వ్యర్థమైన వాటిని మనము అనుసరింపక వాటిని విసర్జించుదుముగాక. కపటముగా ప్రమాణము చేయక కల్లా కపటము లేని వారిగా మనము జీవించుదుముగాక. ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు, యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు ధన్యుడు అని దేవుని వాక్యము సెలవిచ్చుచున్నది. నతానియేలును గూర్చి యేసుక్రీస్తు ప్రభువారు ఈ విధముగా సాక్ష్యము పలికియున్నారు: ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటమునూ లేదు. నీతిమంతులముగాను నిర్దోషులముగాను నిర్దోషమైన చేతులు కలిగిన వారిగా జీవించుదుముగాక. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు అని చెప్పబడినట్లుగా శుద్ధ హృదయము కలిగి జీవించుదుముగాక. తద్వారా ఇహపర సంబంధమైన ఆశీర్వాదములను పొందుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్.
సిలువలో రక్తము కార్చితివి, రక్షణ భాగ్యమునిచ్చితివి. సిలువలో రక్తము కార్చితివి, రక్షణ భాగ్యమునిచ్చితివి. ఏ రీతి నీ ప్రేమను కొనియాడెద యేసయ్యా, ఏ రీతి నీ ప్రేమను కొనియాడెద యేసయ్యా, ఏ రీతి నీ ప్రేమను కొనియాడెద యేసయ్యా, ఏ రీతి నీ ప్రేమను కొనియాడెద యేసయ్యా. స్తుతి స్తోత్రము యేసు రాజా, స్తుతులందుకో నా స్తుతి పాత్రుడా.
దయగల మా తండ్రి, ప్రేమగల మా యేసు ప్రభువా, నిన్ను స్తుతిస్తూ ఉన్నాము. నీతిమంతుడా, నీతి సూర్యుడా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. ప్రతి ఒక్కరిని నీతిమంతులుగా చేయుట కొరకు మా పాప శాప మరణములను తొలగించి నిర్దోషులుగా చేయుటకు, ఆశీర్వదించుటకు కలువరి సిలువలో మా కొరకు ప్రాణము పెట్టిన యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. ప్రతి ఒక్కరూ నిన్ను ఆశ్రయించి నీవిచ్చే రక్షణ భాగ్యమును పొందుకొని ఇహపర సంబంధమైన ఆశీర్వాదములతో నింపబడునట్లు నీ కృపను అనుగ్రహించుమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
నన్నెంతో ప్రేమించి నా కన్నీరు తుడిచావయ్యా. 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 స్తుతి స్తోత్రము యేసు రాజా, స్తుతులందుకో నా స్తుతి పాత్రుడా. స్తుతి స్తోత్రము యేసు రాజా, స్తుతులందుకో నా స్తుతి పాత్రుడా. ఆరాధన నీకే, స్తుతి ఆరాధన నీకే, ఆరాధన నీకే, స్తుతి ఆరాధన నీకే, ఆరాధన నీకే, స్తుతి ఆరాధన నీకే, ఆరాధన నీకే, స్తుతి ఆరాధన నీకే. స్తుతి స్తోత్రము యేసు రాజా, స్తుతులందుకో నా స్తుతి పాత్రుడా. స్తుతి స్తోత్రము యేసు రాజా, స్తుతులందుకో నా స్తుతి పాత్రుడా.